ఎప్పుడు చూస్తే నువ్వు పునుకురాని వీడియోలు ఇస్తావు, ఒకటైనా పనికొచ్చే వీడియో ఇస్తావా? మాకు నువ్వు వీడియోలు చేయాలా అని ఉంది. అయితే యా తర చేసేది అని తెలీదు, ఒక మోటివేషన్ ఇయ్యి అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగే, అంటే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఒక మోటివేషన్ ఇయ్యి అని చెప్పేసి. ఈ వీడియో ఫుల్ చూడండి. ఇది వచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసింటాను, ఎంత వస్తుందో అనేది నాకు తెలియదు. ఇన్స్టాగ్రామ్లోనూ అప్లోడ్ చేస్తా, యూట్యూబ్లోనూ అప్లోడ్ చేస్తా. అయితే ఇన్స్టాగ్రామ్లో షార్ట్గా వచ్చింటుంది, ఫుల్ వీడియో యూట్యూబ్లో చూడండి. అయినా ఏమంటే సిస్టర్ అడిగింది కంటెంట్ క్రియేట్ చేయాలంట, ఫాలోవర్స్ కావాలంట. బట్ యా తర కంటెంట్ క్రియేట్ చేయాలని తెలియదు. జనాలకి రిమిక్స్ వీడియోస్ చేసే దాని మీద ఉండే ఇంట్రెస్ట్ ఓన్ వాయిస్ ఇచ్చుకొని మాట్లాడే దాని మీద ఉండదు. సపోజ్ నువ్వు ఓన్గా ఒక వీడియో చెయ్యి, కెమెరా ముందర ఒక వీడియో చెయ్యి అంటే ఏమో దిగులు పడతారు. నేను ఏం చెప్తాను అంటే మీరు అందరి ముందరను మాట్లాడొద్దండ, ఓకే? అందరి ముందర మాట్లాడొద్దండ. మీకు దిగులైతే మీరు ఉగ్రే ఉంటారు కదా, ఆవిడ పోయేసి వీడియో తీసేసి ఇట్లే సేమ్ హాయ్ ఫ్రెండ్స్ ఏం చేస్తూ ఉండరు, తింట్రా, ఏం ఇప్పుడు ఇట్లా ఇట్లా అట్లా అని చెప్పేసి మాట్లాడి చూడండి. దాన్ని మీరే చూడండి. మీకు ఏమైనా దాంట్లో మీరు చేస్తూ ఉండే ప్రజెంటేషన్లో బాగుంది అనిపించిందా లేదనిపించిందా అదంతా కలెక్షన్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను చెప్తాను, నేను పోతా డైరెక్ట్గా వీడియో తీస్తా, అట్లే అప్లోడ్ చేస్తా. వాళ్ళు ఏమనుకుంటారు, చూసే వాళ్ళు నన్ను వియర్డ్గా చూస్తారు, నేను బాగలేదు, నాకు ఇది ఇట్లా అయిపోయింది అది అట్లా అయిపోయింది, నేను బాగా కనిపిస్తేనే వీడియో తీయాలా అట్లా అనుకునేదే లేదు. నేను ఎట్లుంటే అట్లే తీస్తాను. మీరు చూసింటారు రియాలిటీ అంతే. నేను ఏముందో దాన్ని చూపించింటాను. ఎవరు ఏమైనా అనుకొని నాకేమి. ఓకే, మనము రెగ్యులర్గా ఇంట్లో అదే తరతనే ఉంటాము, అందరూ అదే తరతనే ఉంటారు. ఏం రెడీ అయ్యేసే వీడియోలు చూపించాలా? రెడీ అయ్యి చూపిస్తే మాత్రంకే ఓ వీళ్ళు బాగుండరు అనుకుంటారా? అట్లా కాదు, రియల్గా మీరు ఎప్పుడు ఇంట్లో ఎట్లుంటారో అట్లా వీడియోస్ వేయండి. యాపొద్దు ఒకనాడు రెడీ అయితే కొత్తగా కనిపిస్తారు. <laughs> నిజము ఫ్రెండ్స్ ఇది. ఓ అట్లా చేయాలా అయినా వీడియోస్ అంటే ఎప్పొద్దున ఒకనాడు మనము డైలీ వడ్డుగా ఉండి ఒకనాడు రెడీ అయితే ఎట్లుంటుంది, మాస్గా ఉంటుంది. అట్లా ఎప్పుడు రెడీ అయ్యి చూస్తే అది కొత్తగా అనిపించలేదు. మీరు ఎప్పుడు రెడీ అయ్యి నీట్గా రెడీ అయ్యి వచ్చేసి ఇచ్చేసిస్తే వాళ్ళు కొత్తగానే అనిపించలేదు. మీ రియాలిటీ మకం చూస్తే అయ్యా ఈ బిడ్డ ఇట్లున్నా అంటారు. అదే మీరు రియల్ మకం చూపించుకొని డైలీ చేస్తూ ఉంటే మీ ఫేస్కి అడిక్ట్ అయిపోతారు. అంటే మీ రియాలిటీ మకానికి అడిక్ట్ అయి ఉంటారు. ఆమెకి మీరు ఒక కొంచెం బాగా కనిపిస్తే వాళ్ళకి ఈ బిడ్డ రెడీ అయితే ఇంత బాగుంటుందా అనుకుంటారు. అట్లా ఓకేనా? ఆంటీకి ధైర్యంగా మాట్లాడండి, ధైర్యంగా ఏముందో దాన్ని చెప్పండి, దిగులే పడొద్దండ. ఎలా అంటే పీపుల్కి ధైర్యంగా మాట్లాడే, కాన్ఫిడెంట్గా మాట్లాడే వల్ల ఇష్టమయ్యేది. మీరు దిగులు పడుకొని దిగులు పడుకొని ఏ ఇట్లా చెప్పకూడదు, ఇట్లా చెప్తే వాళ్ళు ఇట్లా కమెంట్స్ చేసిస్తారు, అట్లా కమెంట్స్ చేస్తారు. వీడియోస్ చేసే ముందరే ఒక 100 యోచన చేస్తే గ్యారంటీ పీపుల్ ఏమంటే థింక్ చేస్తారు. చూడండి, పని లేకుండా వీడియోలు చూసేది వేరే, ఒక వీడియో క్రియేట్ చేసేదే వేరే. అయినా మీరు అనుకోవచ్చు, ఇప్పుడు వీడియో చూస్తూ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు అనుకోవచ్చు, ఏ ఏం వీడియో పెద్దగా మాట్లాడేసింది, చెప్పేసింది, నేనేం మాట్లాడినా, ఇంత మాత్రం నేను మాట్లాడలేపనా అంటారు. ఒకే ఒక వీడియో క్రియేట్ చేసి అప్లోడ్ చేయండి మీరు, అప్పుడు తెలుస్తుంది ఎంత కష్టం ఉంటుంది వీడియో చేసేది అనేసి. కాన్ఫిడెంట్గా మాట్లాడాలంటే కూడా చాలా కష్టం ఉంది. ఫస్ట్ మీరు ఇది ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇంట్లో ఉండేవాళ్ళు, హౌస్ వైఫ్సే కావచ్చు, అండ్ ఎవరెవరు కంటెంట్ క్రియేట్ చేయాలా అనుకునే వాళ్ళు ఇది ప్రాక్టీస్ చేయండి. దీన్ని ఒకటి చేస్తూ ఉంటారంటే గ్యారంటీ చెప్తున్నా, 100% మీరు ఒకనాడు కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. అండ్ ఏముందో చూపియండి. ఇప్పుడు నేను చూడండి, రియాలిటీగా చెప్పాలంటే నా దగ్గర వీడియోలు లేదు అన్నాడు వ్లాగులు చేస్తాను. యా వీడియోస్ లేదు అన్నాడు నేను ఇట్లా దగ్గరకు పోతా ఉన్నాను, ఇది చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్ అని చేస్తాను. ఏమైనా చెప్పాలా అన్నాడు అవో ఇన్ఫర్మేషన్ చెప్తాను. యాది సరే అది యావి లేదు అన్నాడు రిమిక్స్ వీడియోస్ చేస్తాను. బట్ కన్సిస్టెంట్గా వేసుకొస్తా ఉన్నాను వీడియోలు, దానికి ఒక కొంచెం మంచి వ్యూస్ పోతూ ఉన్నాయి. బట్ నేను స్టాప్ చేసినానంటే ఆడికి పోయా, నిజమిది చూడండి. స్టాప్ చేసినానంటే ఆడికి పోయా. దానికే రెగ్యులర్గా వీడియోస్ పెట్టేది మాత్రం కన్సిస్టెంట్గా చేయండి. యాపొద్ద ఒకనాడు మీరు సక్సెస్ అనేది అవుతుంది, మీకు ఫాలోవర్స్ అనేది వస్తుంది. First followers very important. మనల్ని ఇష్టపడాలి వాళ్ళు జనాలు. మనం ఇష్టపడాలంటే మనం రియాలిటీగానే ఉండాలి, ఏమి ఫేక్ తర నటించకూడదు, అంతే నా ప్రకారం. ఏమంటారు ఫ్రెండ్స్, కరెక్ట్ తానే? <laughs> రియల్గా ఉండండి, హ్యాపీగా వీడియోస్ చేయండి, కంటెంట్ క్రియేట్ చేయండి. నేను ఇంక మీకు ఈ తర కాన్ఫిడెంట్గా కంటెంట్ ఎట్లా క్రియేట్ చేయాలని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి టిప్ ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను వీడియోస్ చేసి దాంట్లో పెడతాను. అయినా అట్లా ఈ వీడియో ఇష్టమైంటే ఒక లైక్ చేసి మరియొద్దండి, అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మీట కంటెంట్ వీడియోస్ ఇస్తాను. అండ్ ఏమైనా ఒక ఇన్ఫర్మేషన్గా వీడియోస్ చేస్తాము అని చెప్పేసి, ఎప్పుడు వ్లాగ్స్ ఇంట్లో ఉండేవి ఏం చేసేది, ఇంక మీట ఏమైనా ఒక కంటెంట్ ఇస్తాము అని చెప్పేసి ఇట్లా అనుకున్నాను. మీకు ఏం డౌట్లు ఉంటే అది అడగండి, నాకు తెలిసింది నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసి పెడతాను, అంతే. సరే ఫ్రెండ్స్, బాయ్. భోజనం తిని కూర్చున్నా ఫ్రెండ్స్, భోజనం తిని. సరే బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.